ఈ అబద్ధాలు అంటే అనాథ తీసుకొచ్చారేంట్రా అబద్ధాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథంలా బ్రతుకుతుంటాయి పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు వదిలేసిన పేరెంట్స్ మళ్ళీ పేరెంట్స్ అవుతుంటారు బయట బంధాలన్నీ అనాథలైపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లా బ్రతుకుతుంటారు మనం నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం ఇక్కడ అది ఉండదు వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది కానీ నెలకొకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు పేరేంటమ్మా చిట్టి నాతో వచ్చేస్తావా నీకు బొమ్మలు కొనుపెడతాను బట్టలు కొనుపెడతాను స్కూల్లో చేర్పిస్తాను అమ్మా పిలువనిస్తారా ఆనందం ఒకరి కోసమే వస్తుంది

పండు పండుసాల్స్ పడిందిరా ఏమైనా ఉంటే చెప్పు సరే మళ్ళీ చెప్పు మళ్ళీ ఎట్ పడిందిరా నువ్వు గెలిచావు టైం కూడా ఈ కాయిన్ లాంటిదే ఒకసారి హెడ్ అయితే ఒకసారి టేల్స్ నీ టైం కూడా ఒక రోజు మారిపోతుందిరా అయితే నన్ను కూడా దత్తత తీసుకుంటారా అంటే నువ్వు అనాథని ఇప్పుడున్న మా అమ్మ అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ అప్పుడే అనుకున్నా ఎక్కడ పోలిక లేవని ఇంతకి అబ్బాయి ఇక్కడే ఉన్నాడా కనపడట్లే నేనే ఇది ఎవరు తీసుకోలేదు శృతి సారీరా బాబా మీ పేరెంట్స్ పోయారు అనుకున్నాను కానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు లేరు ఎక్కడో చచ్చి ఉంటారు ఎక్కడ చచ్చారో తెలిస్తే చచ్చినా ఉన్నట్టే ఎక్కడున్నారు కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే సారీ చెప్పడానికి ఒక మనిషి నాక నువ్వు అనాథం ఎదుకవుతావరా ఎదవా మరి శృతి ఈ కిడ్నాప్ రావాలేంటి ఎవరూ లేని నీకు అమ్మాయింది కదా అలాంటి అమ్మని మోసం చేయడం ఎందుకు ఎందుకంటే క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరేంటండి అక్కడ సినిమా షూటింగ్ జరుగుతుందండి ఏంటండి ఇదంతా మాదేనండి అమ్మాత్ర నేను రాఘ రాగారు అబ్బాయినండి ఇది కట్టించిన మా నాన్నగారే కదండి ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతిందండి చాలా చాలా చేశానండి ఏది కలిసి రాలదండి సులభ కాంప్లెక్స్ కూడా కట్టించానండి డబ్బులు ఇచ్చి ఒంటే పోయడానికి మనసు రాదు కదా మనకి ఫ్రీగా రోడ్డు మీద పోసేస్తారండి బాగా అప్పులు అయిపోయినండి అందుకే అమ్మేస్తానండి కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి చూసానండి రాతపోతలే లేవండి అందుకని అమ్మేస్తారా ఇది ఆశ్రమం మాత్రమే కాదండి మీ నాన్నగారు ఆశయం కూడా చూడండి డబ్బులు ఉన్నోడికి బోల్డ్ ఆశయాలు ఉంటాయండి కానీ నాలాగ అప్పులు ఉన్నోడికి ఒకే ఒక ఆశ ఉంటుంది అప్పులు తీర్చడమే ఎంతో మంది అనాథలండి పసిపిల్లలు ఉన్నారండి ఒకసారి ఆలోచించండి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళు అనాథలు అయిపోతారు కదండి ఓ పని చేయండి మీరు పెద్ద హీరోయిన్ కదండి బాగా సంపాదిస్తారు కదా ఓ పది కోట్లు ఇచ్చేయండి ఇచ్చేస్తాను వస్తానండి పది రోజులు అవుతానండి పది కోట్లు రెడీ చేయండి అవునరా మేడం ఫోటో తీ ఏమైందమ్మా ఏం లేదు ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది చెప్పమ్మా అందరికంటే ఎక్కువగా అద్దంలో చూసుకునేది ఆర్టిస్ట్ తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే నాకు మేము కనిపించాం మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి అన్న నాకు చూపించే అర్థం అనాథాశ్రం పోతుందమ్మా ఏం జరిగింది తల్లి అమ్మేస్తున్నారమ్మా అక్కడ పిల్లలే కాదు అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు పది కోట్లు కావాలి అది నీకే కాదు నాకు కావాలి అమ్మ అనే పిలుపు నాకు ఇచ్చింది అంతకంటే ఏం కావాలి చెప్పు అది కాదు ఎంతైనా పర్వాలేదు నేను చూసుకుంటాను నువ్వు బాగుండాలి నువ్వు అంటే నీ శరణాలయం థ్యాంక్ యూ అలాంటి అమ్మనిచ్చినందుకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకున్నాను కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పాడు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయిని అప్పచెప్పు నా డబ్బు కూడా నాకు తిరిగి తిరిగిచ్చేసి నువ్వేం ఊరికే చెయ్యద్దు నీకు షేర్ ఇస్తాను నీ డబ్బు నీకు ఇవ్వడానికి ఈ అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లి నవ్వుతాను అందుకే నేను చెప్పినట్టు అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది నువ్వు ఎలాగో డబ్బు నాకు తిరిగి ఇచ్చేస్తావు అప్పుడు శృతి నాదే డబ్బు నాదే ఏంటలా చూస్తున్నావు అమ్మా కొత్తగా కనపడుతుంటే ఇదంతా నీ ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చెయ్యి అమ్మ మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూసారా లేదమ్మా ఎవరికి చూపించద్దు నువ్వు వెళ్ళు

తొక్క తోటకూరు ఏ బంధమైన పద్ధతికి ముడిపడితే చిక్కుముడి ఇలాగే చేస్తాయి ఏం పోలీస్ చేయాలనుకుంటున్నాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అని మీ అమ్మాయి హ్యాండిల్ చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి అరెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకో సంవత్సరానికి బయటకు వస్తుంది నీ డబ్బు హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్నాలయం సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది ఇప్పుడు ఎలా వెంకట్ డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పిందిగా ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి ఎవరో తెలియదు సో ఫస్ట్ వాళ్ళిద్దరెవరో నేను తెలుసుకుంటా నాకు విజయో అన్న ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ లాని ఫాలో అవుతాం మీ అమ్మ గుండుగడ్డికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేస్తాం కిడ్నాపర్స్లో నేను ఉంటాను కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఓకే ఎల్లుండే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం